రైట్ సైడ్ బ్రేకు, ఎక్సలేటర్ మీద ఎక్సలేటర్ పెట్టు, కాలు మధ్యలో బ్రేకు, బ్రేక్ మీద అది బ్రేకు, లెఫ్ట్ క్లచ్. ఓకేనా? గేర్ మీద గేర్ ప్లే చేయి, క్లచ్ మీద కాలు నుంచి నోటర్ చేసావా? ఓకే, నోటర్ గేర్ చేయ ఎలా పట్టాలి? గేర్ మీద ఆ విధంగా పట్టాలి. ఫస్ట్ గేరు. ఓకే, మళ్ళీ సెకండ్ గేర్ కనపడాలి. సెకండ్ గేర్. ఓకే, మళ్ళీ నోటర్ చేయి, ఇది నోటర్. ఓకే, మళ్ళీ థర్డ్ గేర్, థర్డ్, మళ్ళీ నోటర్ గేర్ కనపడాలి నోటర్లో. ఓకే, గేర్ అని చూడకూడదు. ఫోర్త్ గేర్, అది ఫోర్త్. నోటర్లు చేయి, అది నోటర్లో. ఓకే, మళ్ళీ క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్, క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్ వేసావు కదా, ఫస్ట్ గేర్ వేసావు. Clutch slow off clutch release చేయి, స్లోగా రిలీజ్ చేసుకుంటే వెళ్ళు. Slow moment. Okay okay okay, ఈ పొజిషన్లో చేయాలి. ఓకేనా? కంగారు పడకు, టెన్షన్ పడకు, చాలా ఫ్రీగా చేసుకో. ఓకే ఓకే, ఈ విధంగా చేయవచ్చు డ్రైవింగ్. ఓకే, మళ్ళీ క్లచ్ నొక్కి రెండో గేర్ వేసే లెఫ్ట్కే. ఓకే, అది రెండో గేర్. క్లచ్ రిలీజ్ చేసుకో. ఆ పొజిషన్ అన్నమాట. ఓకే, చూసుకో, చాలా జాగ్రత్త చూసుకో. స్పీడ్ వెళ్ళకోకు, డివైడర్ పక్కనే ఉండు. హార్న్ కొట్టు, హార్న్ కొట్టు. ఓకే, వెళ్ళొచ్చు. చూసుకో, వెహికల్స్ వస్తున్నాయి. మళ్ళీ కొంచెం హార్న్ కొట్టు. ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, స్లో. మళ్ళీ ఎదర వెహికల్ ఉంది కదా, హార్న్ కొట్టు. ఓకే, వెళ్ళినాయి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఇది పొజిషన్ అన్నమాట. అదే పొజిషన్ చూసుకో. రైట్, వెళ్ళవచ్చు. ఓకే, వెళ్ళు. ఇప్పుడు 1 2 గేర్ అయింది కదా, థర్డ్ గేర్ అయింది కానీ థర్డ్ గేర్. ఓకే, వెళ్ళొచ్చు, వెళ్ళిపో. ఓకే, ఇది పొజిషన్ అన్నమాట. ఓకే, అదే పొజిషన్ వెళ్ళు. స్లో, స్పీడ్ అవ్వకూడదు, చాలా స్లో ఉండాలి, స్పీడ్ అవ్వకూడదు. చూసుకో. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, అదే పొజిషన్. డివైడర్ ఎండింగ్ వరకు అలా వెళ్ళు. బ్రేక్ టచ్లోకి రా ఒకసారి. ఓకే, వెళ్ళు. ఓకే, అర్థమైందా నీకు? చూసుకో, ఎక్కువ ఇసరుకోకు, స్లో మూమెంటే వెళ్ళొచ్చు. స్లో, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అక్కడ కుదుపులు వస్తున్నాయి, కొంచెం బ్రేక్ కొట్టుకో, లైట్ బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. థర్డ్ గేర్ మార్చు, ఫోర్త్, సెకండ్ గేర్ రా. థర్డ్ వద్దు కానీ సెకండ్ గేర్, సెకండ్ ఒక స్టెప్ కిందకి రావాలి. లేపు, రిలీజ్ చేయి, రిలీజ్ చేయి, క్లచ్ రిలీజ్ చేయి. ఓకే, వెళ్ళొచ్చు. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఎలా ఉంది డ్రైవింగ్?
బాగుందన్న.
ఓకే, వెళ్ళొచ్చు.
ఏ గేర్లో ఉన్నా?
Second gear.
Second గేర్లో ఉన్నా. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, ఈ విధంగా అనేది డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయాలన్నమాట. చూసుకో, ఎదర గొయ్యి వస్తుంది చూడు, దాన్ని సెంటర్ చేయి, సెంటర్ చేయాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళు, అంతే. ఓకే, చూసుకో, అర్థమైందా? ఏ గేర్లో ఉన్నా?
అర్థం.
సెకండ్ గేర్లో ఉన్నా కదా.
Second gear.
Okay, అదే పొజిషన్ అన్నమాట. చూసుకో, డ్రైవ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువగా డబల్ రోడ్లో ఉన్నప్పుడు ఒక మార్జిన్ అనేది మనకు ఉండాలి. ఓకేనా? లెఫ్ట్ మార్జిన్ అనేది ఉండాలి. లెఫ్ట్ మార్జిన్ కదా ఇప్పుడు డబల్ రోడ్లో మనకి లెఫ్ట్ మార్జిన్ అనేది ఉండాలి. ఆ లెఫ్ట్ మార్జినే వెళ్ళు, రైట్కి వెళ్ళకోకు. రైట్ మంద కాదు, లెఫ్టే మంద అనమాట. చాలా జాగ్రత్త చూసుకో. ఓకేనా? లెఫ్టే మందే, రైట్ మంద కాదు. చూసుకో. ఓకే, వెళ్ళొచ్చు. ఈ కుదుపులు దాటిన తర్వాత నీకు థర్డ్ గేర్ కూడా ఇచ్చేస్తాను. థర్డ్ గేర్ కూడా ఎలా ఉందో ఇచ్చేద్ది కానీ చూసుకో, వెళ్ళొచ్చు. స్టీరింగ్ అనేది అది చెప్పాను కదా, అదే పొజిషన్. చేతులు పైకి ఉండకూడదు స్టీరింగ్ మీద, స్టడీగా ఉండాలి, అదే పొజిషన్ ఉండాలి. ఓకేనా? ఓకే, ఆ విధంగా వెళ్ళిపో. ఎదర కుదుపులు వస్తుంది, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపో, కొంచెం ఎక్స్ట్రా డ్రైవ్. అది పొజిషన్ అనమాట. కొంచెం రైట్ గుండు, గొయ్యి ఉందా? ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, సెకండ్ ఉన్నా కదా,
అవునన్నా.
థర్డ్ గేర్ వేసి క్లచ్ నొక్కి పడింది థర్డ్ గేర్.
పడింది.
ఓకే, థర్డ్ గేర్ వెళ్ళిపో. ఓకే, ఇది అనమాట. ఈ విధంగా అనేది మనం ఊరు బయట లెఫ్ట్ సైడ్ మార్జిన్ అనేది చేయవచ్చు. ఓకేనా? రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, నీకు ఒకటి గేరు, రెండో గేర్ అయింది, థర్డ్ గేర్ కూడా అయింది. కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఫోర్త్ గేర్ కూడా ఇచ్చేస్తాను. ఓకేనా? చూసుకో, వెళ్ళొచ్చు. రైట్, ఎదర గొయ్యి ఉందా, దాటిన తర్వాత ఫోర్త్ గేర్ ఎద్దు. కానీ అంటే మనం ఒకటి నుంచి ఎన్ని గేర్లు వెళ్ళాలి అనమాట. చూసుకో, చాలా జాగ్రత్త. రైట్లో లెఫ్ట్లో గోయం చూసుకో, ఇసరుకోకు, స్టీరింగ్ స్లోగా వెళ్ళు. గొయ్యి ఉన్నప్పుడు కొద్దిగా ఇసరుకోకు. ఓకే, లెఫ్ట్ రా. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపో, అంతే, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళు, పర్లా. క్లచ్ నొక్కి ఫోర్త్ గేర్ కూడా వేసే కదా ఫోర్త్ గేరు. వెళ్ళిపో, రైట్ వెళ్ళొచ్చు. ఎదర గోతులోనే రైట్, కొంచెం రైట్గా ఉండు, లేకపోతే లెఫ్ట్గా రా. చూసుకో, స్లో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకేనా? వెళ్ళు, రైట్.
అంతే. ఈ విధంగా అనేది మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయొచ్చు, వెళ్ళవచ్చు. కనపడుతుంది, అర్థమైంది డ్రైవింగ్?
అర్థమైంది.
ఓకే, చూసుకో, చాలా జాగ్రత్త చూసుకో. స్టీరింగ్ కూడా అలాగే పట్టుకోవాలి. హార్న్ కూడా ఎలా కొట్టాలి? చేయలేపకూడదు, స్లో చేయలేపకూడదు, ఏలుతో తమ్ముతో అంటే బొటనీళ్ళతో కొట్టాలి. ఓకేనా?
ఆ!
ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. చూసుకో, చాలా జాగ్రత్త చూసుకో. కుదుపులు కదా, కొంచెం బ్రేక్ వచ్చేసి థర్డ్ గేర్లోకి వెళ్ళిపో, స్లో గేర్లోకి వెళ్ళు, పైకి ఫుల్ క్లచ్ నొక్కాలి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, వెళ్ళొచ్చు. ఈ విధంగా అనేది మనం డ్రైవింగ్కి పర్ఫెక్ట్గా, అంటే మనకి సెకండ్ రోజున ఎన్ని గేర్లు ఉన్నాయి అన్ని గేర్లు వేస్తాను అనమాట. థర్డ్ అయింది, ఫోర్త్ అయింది, థర్డ్ అయింది, ఫోర్త్ గేర్ కూడా అయింది. స్లో కొంచెం బ్రేక్ చేసుకోవాలి కుదుపుల్లో. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. నీకు ఎలా ఉంది డ్రైవింగ్?
బావుందన్న.
మాట్లాడతా. ఓకే.